Preview, preview.
Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని పందిర్లపల్లి చెరువు సమీపంలో గల కట్టమీద ముత్యాలమ్మ తల్లికి ఆ ప్రాంత ప్రజలు బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా బోనాలతో తరలివచ్చిన ఆడపడుచులు ముత్యాలమ్మ తల్లికి భక్తి శ్రద్ధలతో నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు జరిపారు. వార్డు కౌన్సిలర్ బాసాని అలివేలు గిరి ఆధ్వర్యంలో జరిగిన ఈ బోనాల పండుగలో స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ ముఖ్య అతిథిగా పాల్గొని ముత్యాలమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు స్కైలాబ్ నాయక్, గాయం ఉపేందర్ రెడ్డి, చిలుకూరి బాలు, జలంధర్ రెడ్డి, మేకల శ్రీనివాస్, బంటు లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
మురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పలికే కలాడ, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. మురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
పసుపు బండారి బొట్టు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. పళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. మురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. పట్టు బలిపోతుల జుట్టు జడితిచ్చి దెప్పున కొట్టు, నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు. నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు.
తీరొక్క పువ్వులు పెట్టు, తోరణాల తీరుగా గట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.
పాడి పశుజాతికి అండా ఈ లోకంపై చల్లని నీడ ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ, ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మ. కొలువంగా కోటి మొక్కులు తలువంగా పలికే తల్లివి సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే, సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పొలికే కలాడ పాలకాయ పరమాన్నం.
ఈరోజు శ్రావణ మాసం అంటేనే ప్రత్యేకమైన మాసం. ఈ మాసంలో ముత్యాలమ్మకు బోనాలు పెట్టుకోవడం ఆనవాయితీగా వస్తున్న సందర్భం. మన రెండో వార్డులో కొలువై వెలిసిన శ్రీ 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 కట్టమీద ముత్యాలమ్మ గారి ఈరోజు బోనాలు పండగ సందర్భంగా రెండో వార్డు, మూడో వార్డు, ఒకటో వార్డు ఏరియా ప్రాంతాలన్నింటి నుంచి కూడా అమ్మవారి భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాలు తీసుకొచ్చి ఇక్కడ బోనాలు అధిక సంఖ్యలో మహిళా మనులు పాల్గొని ఇక్కడ బోనాలు సమర్పించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మూడో ward incharge, Congress party incharge Bantu Lakshminarayana గారు, అన్న మేకల శ్రీనివాస్ గారికి, అలాగే అజయ్ గారికి, బంటు శ్రీనివాస్ గారికి, ఖలీల్కు, ఇంకా మా వెంట ఉన్న బృందాన్ని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మీ ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా వేడుకగా జరుపుకోవడం మాకు ఇక్కడ ఆనవాయితీగా వస్తున్నది. ఈ యొక్క కార్యక్రమానికి ఇంతకుముందు ఇక్కడికి విచ్చేసిన మన మిర్యాలగూడ సేవా సేవకుడు నేనే మిర్యాలగూడ, మిర్యాలగూడ నేనే అనే విధంగా ఇక్కడ పనిచేస్తున్న మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారికి అనేక పనులు ఒత్తిడి ఉండడం వలన ఇక్కడికి వచ్చి వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. మరి కాశీపేటలో మన మున్సిపల్ చైర్మన్ నార్మన్న గారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
మిర్యాలగూడ పట్టణంలోని పందిళ్ళపల్లి చెరువు వద్ద ఉన్న కట్టముత్యాలమ్మ తల్లి చైతన్య నగరు తాళ్లగడ్డ వాసులందరూ కూడా ఘనంగా బోనాలు సమర్పించుకోవడం జరుగుతుంది. ఈ ఆనవాయితీ గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అమ్మవారి దేవాలయం ఇక్కడ ప్రజలు కూడా శాంతి సుఖాలతో శాంతి సౌభాగ్యాలతో ఉంటున్నారు, సుఖ సంతోషాలతో ఉంటున్నారు. ఈ అమ్మవారి చల్లని తల్లి, కోరితే కోరికలు తీర్చే మహాతల్లి. ఈ అమ్మవారికి ఈ శ్రావణ మాసం సందర్భంగా బోనాలు సమర్పించుకొని భక్తులందరూ కూడా ఎటువంటి అసౌకర్యానికి లోను కాకుండా ఇక్కడ వారందరూ కూడా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఎవరు కూడా అసౌకర్యానికి లోను కాకుండా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి దీవెనలు పొంది అందరూ చల్లగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలని భావ భావంతో అందరూ కలిసిమెలిసి ఉండాలని అమ్మవారు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.